జనగామ నియోజకవర్గం నర్మెట్ట మండలం అమ్మాపురం గ్రామానికి చెందిన Irri Ravinder Reddy high court assistant government ప్లీడర్గా నియమితులయ్యారు. ఈ నెల ఇరవై నాలుగున రాష్ట్ర న్యాయ విభాగం ఫిబ్రవరి ఇరవై నాలుగున రాష్ట్ర న్యాయ విభాగం నలభై నాలుగు మందిని నియమించింది. రాష్ట్ర న్యాయశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన లా ఆఫీసర్ల నియామక ప్రక్రియలో భాగంగా ఇర్రి రవీందర్ రెడ్డికి అవకాశం లభించింది. సామాన్య రైతు కుటుంబం నుంచి కష్టపడి చదువుకొని ఎదిగిన ఇర్రి రవీందర్ రెడ్డికి ఈ అవకాశం లభించడం పట్ల ఆ ప్రాంత వాసులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అమ్మాపురంలోనే పాఠశాల విద్యాభ్యాసం పూర్తి చేసి నర్మెటలో ఇంటర్, జనగామ ఏబీవీ డిగ్రీ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసిన రవీందర్ రెడ్డి రెండు వేల పదిహేనులో న్యాయ విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత హైకోర్టులోనే అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఆయనకు అడ్వకేట్ general ఆధ్వర్యంలోని ప్యానెల్లో అవకాశం లభించింది. ప్రభుత్వపరమైన న్యాయ సంబంధ అంశాలను పర్యవేక్షించే బాధ్యత కలిగిన ప్యానెల్ మెంబర్గా ఆయన ఎంపిక కావడం గౌరవంగా భావిస్తున్నారు. గతంలో ఈ ప్రాంతానికి చెందిన ఒకరికి అడ్వకేట్ జనరల్గా అవకాశం లభించింది. ప్రస్తుత గవర్న గవర్నమెంట్లో ప్రస్తుత ప్రభుత్వంలో లా ఆఫీసర్గా రవీందర్ రెడ్డి నియామకం జరగడం విశేషంగా భావిస్తున్నారు. All the best Ravinder Reddy గారు.